జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానం మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానం మాట అని చూస్తే దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూడండి, యెషయా గ్రంథము 54వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, కుడివైపుకైనను ఎడమవైపుకైనను నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యజనుల దేశమును స్వతంత్రించుకొందురు, పాడైన పట్టణములను నివాస స్థలముగా చేయును. భయపడకము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తల వంచుకునుము, నీవు లజ్జపడనక్కరలేదు, నీవు నీ బాల్యపు కాలము సిగ్గును మరిచెదవు అన్న మాటలు మనం చదువుతున్నాం. పిల్లరా, ఓ అద్భుతమైన మాట ఏంటంటే, కుడివైపుకైనను ఎడమ వైపుకైనను నీవు వ్యాపించెదవు, అంటే విస్తరించెదవు, నీ సంతానము అన్యజనుల దేశమును స్వతంత్రించుకొనును. చాలా చక్కనైన మాట ఈ పూట దేవుడు మనకి మీకు అందిస్తూ ఉన్నాడు. ఏంటి అంటే విస్తరించటం, వ్యాపించటం, దీన్ని మనం అంటాం అనేక ప్రాంతాలకు అల్లుకోబోవటం అన్నమాట మనం చూస్తాం, వింటాం కూడా. అయితే ఈ కుడివైపుకి ఎడమవైపుకి విస్తరించే అనే పదానికి ముందు మరొక మాట కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఏంటది అంటే, కొన్ని చెట్లు చూడండి, ఎక్కడ వేస్తే అక్కడే నిలబడి ఉంటాయి, వేరు కూడా దూరంగా పారి దూరంగా ఉండవు, అక్కడే మలిచి ఉంటాయి. తక్కువ నెమ్ము తీసుకోవటం వల్ల తక్కువగా పచ్చంగా ఉంటాయి, కానీ మరంత ప్రకాశమయంగా కనపడవు. ఎందుకంటే ఏదో తెలియని బలహీనత ఆ చెట్టులో మనకు కనబడుతుంటుంది, చూస్తూ ఉంటాం. కొన్ని చెట్లు చూస్తే ఏరు నలుదిశలా దూరంగా పారేలాగా నడిపించుకొని ఉంటాయి కనుక అవి చూడటానికి ఆహ్లాదకరంగా, పచ్చగా, ఆకర్షణీయంగా కనబడతాయి. ఎందుకు అంటే నలుపక్కల నాలుగు దిక్కులు తన ఏళ్లును దూరంగా నెమ్మి ఎంతవరకు ఉంటుందో అంతవరకు, బాగా చెప్పాలి ఆ మాట కదా, అంతవరకు విస్తరించి ఉంటుంది. దీన్ని ఆ చెట్టు ఆ వైపు నుంచి సహాయం పొందుతూ ఈ వైపు నుంచి ఆ నెమ్ము సహాయం పొందుతూ పచ్చగా వికసించే అవకాశం చెట్టులో మనం చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ అంటాడు, కుడివైపుకైనాను ఎడమ వైపుకైనా నీవు వ్యాపిస్తావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విస్తరించి ఈ వ్యాపించే ప్రయత్నంలో ఆటంకములన్నీ, పాడైపోయిన స్థలాలు ఏమండి, పనికిరానే బలహీనతలు, రోగ రుగ్మతలు, సమస్యలు అన్నీ కూడా సస్యశ్యామలంగా మారిపోతాయి అన్న మాటను అక్కడ అంటాడు. పాడైన పట్టణములను అన్న పదం ఉపయోగించాడు. దేవునికి స్తోత్రం. ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులరా, ఒకవేళ 10 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 20 ఏళ్ళు, 8 ఏళ్ళు, 9 ఏళ్ళు అట్లా ప్రభుతో ఉండి వ్యాపించక విస్తరించక అలా నిలబడిపోయి ఉన్నావేమో, ఈ పూట దేవుని వాగ్దానం మాటగా నీతో మాట్లాడే మాట ఏంటో తెలుసా ప్రియులరా? నీవు కుడికైనా వెడమకైనా విస్తరించాలి. స్తోత్రం. నువ్వు ఇలా విస్తరిస్తే మన ప్రభు, మీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం ఘనపరచబడుతుంది, దేవుడు స్తుతింపబరచబడతాడు. దేవునితో నీవు ఉన్నావని, అతడు దేవునిలో నిలబడి ఎలాగో విస్తరించాడో చూడండి అన్న మాటలు అనేకులకు తెలుస్తాయి. ప్రభు అంటాడు కదా, తీగ ద్రాక్షవల్లిలో అంటుకట్టబడితే కానీ అది ఫలించదు, విస్తరించదు, వ్యాపించదు అన్న మాటలు మనం చూస్తాం. సరే ఆలోచించు, ఇన్నేళ్ళు అయిపోయినా కూడా విస్తరించకపోవటం అనేది అదొక ఆత్మీయ తెగులు అని చెప్పాలి ప్రియులారా. మిమ్మల్ని హేళన చేయటానికి కాదు, కానీ అదొక ఆత్మీయ తెగులు. ఆకులేనీదు, కొమ్మలు పెట్టనీదు, ఏమండి చిగురులు పెట్టనీదు, ఫలాలు రానీదు, ఎదగనీదు, అంటుకట్టబడనీదు. సరే ఆలోచించండి, ఈ ఆత్మీయ తెగులు ఏమండి నీకు ఒకవేళ ఉందేమో చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉన్నదని నిన్నేలుచున్న పరిశుద్ధాత్ముడు ఈ పూట శ్రేష్టమైన మాటగా మనకు అందిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ ఆత్మీయ తెగులు కలిగిన ఆ ఆత్మీయత ప్రియులారా వ్యాపించదు. సంవత్సరాలు జరిగిపోయినా కూడా వ్యాపించదు. బైబిల్లో అయితే సంవత్సరాలు కొలది నూతన పరచుము అని రాయబడి ఉంటుంది. కానీ ఆ వ్యాపించని వారి వ్యక్తిగతంలో ఆధ్యాత్మికమైన జీవితంలో ఏమండి విస్తరించే తనం కనపడదు. ఒకసారి ఆలోచిద్దాం. ఒకవేళ నువ్వైనా నేనైనా ఇంకొకరైనా 10 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు ప్రభునందుండి విస్తరించటం అనేది చాలా ప్రాముఖ్యత, లేదంటే వ్యాపించటం అనేది చాలా అవసరం. ఆ వ్యాపించలేదు అంటే దాని అర్థం నీళ్లు సరిగా తీసుకోలేదనో, లేదా తనలో ఏదో తెలియని ఒక బలహీనత ఉందనే విషయాన్ని మనం చాలా తెలివిగా, చాలా క్షుణ్ణంగా గుర్తెరగచ్చు అన్నది దేవుని వాక్యం. యెషయా ద్వారా దేవుడు మాట్లాడుతున్న అద్భుత మాట కదండి. చూడండి ఎలా రాయబడి ఉందో. కుడికైనను ఎడమకైనను నీవు వ్యాపించేదవు, నీ సంతానము అన్య జనులను దేశములను స్వాధీనపరచుకును, పాడైన పట్టణములను నివాస స్థలముగా చేయును.
ఇది వ్యాపించటం, విస్తరించటం అనేది పిల్లరా, పాడైపోయిన జీవితాలు కడుతూ, పడిపోయిన వారికి చేయూతనిచ్చి బలపరుస్తూ, ఏమండి అన్య జనులు సహితం మారు మనసుకు నడిపిస్తూ స్వతంత్రించుకుంటారట నీ సంతానము. దేవునికి మహిమ కలుగును గాక. ఆలోచించు. ఏమండి, విమర్శిస్తున్నాడని ఆలోచించక, ఇది ఆత్మీయ మేలుకే కదా చెప్పాడు, నిజమే కదా, ఇన్నేళ్ళైంది ఏంటి నేను ఇలానే ఉన్నాను అన్న ఆలోచన నీలో రావాలన్నదే ప్రభు ప్రయాస. ఏంది ఇన్ని సంవత్సరాలు జరిగినా ఏంటి నేను విస్తరించలేదు, నేను ఫలించలేదు, నేను అభివృద్ధి చెందలేదు, ఏదో అలా జాబు, ఆదివారం మందిరం, మళ్ళీ యథాస్థితి, క్రిస్మస్ పండగ, ఇదిగో ఆ గుడ్ ఫ్రైడే, అప్పుడప్పుడు ఆ 3 రోజుల మీటింగ్స్, మళ్ళీ యథాప్రకారంగా పని, ఇలాగనే సంవత్సరాలు దాటిపోతూనే ప్రభు రాక సమీపించబడుతుంది. మరి ఒకసారి ఆలోచించు, నీ మీద ప్రభు బాధ్యత లేదంటావా సహోదరి సహోదరుడా? ఈ పూట వ్యాపించాలి, కుడికి ఎడమకు నువ్వు విస్తరించాలి. పాడైన స్థలాలు, అన్యజనుల అనబడుతున్న గుడారాలను స్వతంత్రించుకుంటూ ప్రభు నామాన్ని మహిమపరచాలన్నదే జీవము గల దేవుని మాట. ఆలోచించు, ప్రార్థించు. విస్తరించే ద్రాక్షావల్లిపు అనుభవం నీ ఆత్మీయతలో దేవుడు వర్ధిల్లింప చేయుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు. మీరు మాట్లాడిన ఈ వాగ్దానపు మాటలు వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి విస్తరింపచేసి ఆత్మీయ తెగులును గద్దించి ఆత్మీయ విస్తరణలో కుడివెడమ వైపు విస్తరించే భాగ్యము ఆ నాయన స్వతంత్రించుకునే భాగ్యము మీరు దయచేయమని, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని ఏ ఏ స్థితిలో వాళ్ళు ఆగి ఉన్నారో ఆయా స్థితులను కదిలించి నడిపించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.